Govinda Govinda.
వేరున్నాయి, ఆ దాని కంట్రోల్లో ఉంటారు ఈ ముగ్గురు. ఆ ముగ్గురు కూడా ఏ ముగ్గురు? పార్వతి, సరస్వతి, లక్ష్మి, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. ఈ ముగ్గురు, ఆ ముగ్గురు, ఈ ఆరు మంది అమ్మవారి కంట్రోల్లో ఉంటారు. ఆ అమ్మవారు ఫిఫ్టీ పర్సెంట్ అన్నట్టు అది. ఇంకో ఫిఫ్టీ పర్సెంట్ భిన్న శక్తి అని ఉన్నది ఒకటి. ఈ ఫిఫ్టీ ఆ ఫిఫ్టీ కలిసి హండ్రెడ్ అవుతుంది అది. ఈ హండ్రెడ్ ఎవరి కంట్రోల్లో ఉంటుంది అంటే జ్ఞాని కంట్రోల్లో ఉంటుంది. అందుకే జ్ఞానానికి చాలా ఇంపార్టెన్స్ భగవద్గీతలో ఇచ్చింది. జ్ఞానికి నాకు భేదమే లేదు, నేనే ఆయన, ఆయననే నేను అని చెప్పలే. అంటే జ్ఞాని అంతటి సుపీరియర్ స్థానంలో ఉన్నాడనమాట. అందుచేత ఆ జ్ఞానాన్ని పొందగలగాలి. పూజా కోటి సమం స్తోత్రం. కోటి పూజలు చేయాలంటే వీలవుతుందా?
కాదు.
వారానికి ఓ పూజ చేసినాం అనుకోండి, కోటి వారాలు ఉన్నాయండి జీవితంలో, కోటి వారాలు రావు. పూజా కోటి సమం స్తోత్రం, స్తోత్ర కోటి సమో జప. కోటి స్తోత్రాలు చేసేదానికన్నా ఒక జపం గొప్పది. జప కోటి సమో ధ్యాన. కోటి జపాలు చేసేదానికన్నా ఒక్క ధ్యానం చాలా గొప్పది. ఒక్క ధ్యానం అంటే నలభై ఐదు నిమిషాల ధ్యానమే. ఇక ఇప్పుడు ధ్యాన కోటి సమో లయ. కోటి ధ్యానాల కన్నా ఒక్క లయం గొప్పది. లయం అంటే ఏమిటి? ఆలోచన రహిత స్థితి లయం. ఇప్పుడు సుపీరియర్ ఏది?
ఆలోచన లేకుండా.
ఆ ఆలోచన రహిత స్థితే జ్ఞానం. దాన్ని అట్లా తెలుసుకోవాలి. సరే, ఒకసారి ధ్యానం చేద్దాం. ఓంకారం చేసుకొని.